చిన్నప్పుడే గట్టిగా ప్రయత్నించి అఘోరదాసు మార్గం మార్చి ఉంటే అతను నాగరిక జీవితం రాణించేవాడు. అలా ప్రయత్నించకపోవడం నా తప్పే అని తేజసింహుడు అనుకున్నాడు. అతన్ని పట్టుకోవడం తనకే సాధ్యమని తేజసింహుడు గ్రహించాడు. ఎందుకంటే ఆటవికుల జీవనా విధానం అంతా తనకి తెలుసు. అయినా చాలా కాలం అతను అఘోరదాసును పట్టేందుకు ప్రయత్నించలేదు. ఈలోగా నగర జీవనం క్రమంగా క్షీణించసాగింది. వర్తకులు పై దేశాలకు వెళ్లడం మానేశారు. బయటవారు నగరానికి రావడం ఆగిపోయింది. సంక్షోభం పెరిగిపోతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడసాగారు. ఇప్పుడే ఇందుకు పరిష్కారం కావాల్సిన అవసరం ఉందని తేజసింహుడు నిర్ణయించుకున్నాడు. నగర ప్రజల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది సైనికులతో రాత్రివేళ అఘోరదాసు ఒంటరిగా మహాశక్తిని పూజించే సమయంలో అతన్ని పట్టుకుని నగరానికి తీసుకువచ్చాడు. రాజు తన మాట నిలబెట్టుకున్నాడు. తేజసింహుడిని తన కుమార్తెకు వివాహం చేసి రాజ్యాభిషేకం చేశాడు. అఘోరదాస్కు యావజ్జీవన కారాగార శిక్ష విధింపబడింది. అయితే అతనికి అన్నపానీయాల్లో ఎలాంటి లోటు లేకుండా చూశారు. అఘోరదాసు పట్టుబడిన వెంటనే అరణ్యంలో దొంగతనాలు పూర్తిగా నిలిచిపోయాయి. కాలక్రమేణా అతను ముసలివాడై కారాగారంలోనే మరణించాడు. తేజసింహుడు రాజ్యాన్ని శ్రేయస్సుతో పాలించి ప్రజలకు సంపద, సుఖ సంతోషాలను అందించాడు. గొప్ప పేరు తెచ్చుకున్నాడు. చివరకు అతను తన భౌతిక దేహాన్ని వదిలాడు. స్వర్గానికి చేరుకున్న తేజసింహుడికి అక్కడ అఘోరదాసి ఎదురయ్యాడు. అఘోరదాసును స్వర్గంలో చూసి తేజసింహుడు ఆశ్చర్యపోయి తర్వాత చాలా సంతోషపడ్డాడు. వారి స్నేహం స్వర్గంలో కూడా కొనసాగింది. బేతాళుడు ఈ కథ చెప్పి రాజుతో ఇలా అన్నాడు. రాజా, అఘోరదాసు దారిదోపిడీలు చేసిన పాపి, తేజసింహుడు మిత్రద్రోహం చేసిన పాపి. ఈ ఇద్దరు స్వర్గం ఎలా చేరుకున్నారు? వారి స్నేహం ఎందుకు తిరిగి కొనసాగింది? సమాధానం చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. విక్రమార్కుడు ఇలా సమాధానం ఇచ్చాడు. తేజసింహుడు, అఘోరదాసు వేరువేరు ధర్మాలతో, వేరువేరు జీవితాలతో ఉన్నారు. వారు వారి ధర్మాలను నెరవేర్చడం పాపం కాదు. అఘోరదాసు ఆటవికుల నాయకుడిగా పుణ్యం సంపాదించాడు. అలాగే తేజసింహుడు తన సమాజానికి మంచి పని చేసి పుణ్యం సంపాదించాడు. అతను అఘోరదాసును స్వార్థం కోసం పట్టుకోలేదు. అందుకే ఇద్దరికీ స్వర్గం లభించింది. స్నేహం వ్యక్తుల మధ్య ఏర్పడేది. అది సమాజంతో సంబంధం లేదు. అఘోరదాసుతో తేజసింహుడి స్నేహం అతని విద్యాభ్యాసం సమయంలోనే ఏర్పడింది. ఈ లోకాన్ని దాటి సమాజ ధర్మం కాదు, వ్యక్తుల భావనలు మాత్రమే నిలిచిపోతాయి. అందుకే వాళ్ళ స్నేహం స్వర్గంలో కొనసాగింది. రాజుకు మౌనభంగం కలగడంతో బేతాళుడు మాయమై చెట్టెక్కాడు. రేపు మరో కథతో కలుసుకుందాం. Stay tuned.